ఎస్ఎస్సి 2025 పరీక్షలలో యాలాల మండలంలోని ప్రభుత్వ పాఠశాలల నుండి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు చైతన్య, పూజ, మనుషులను పిఆర్టీయు టీఎస్ యాలాల శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం అభినందించి నగదు బహుమతులతో సత్కరించారు. ఈ సందర్భంగా పిఆర్టీయు టీఎస్ యాలాల మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన ఫలితాలు సాధించడం హర్షణీయమని, ఇది ఉపాధ్యాయుల కృషి, విద్యార్థుల పట్టుదల కారణంగా ఫలితాలు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల విద్యాధికారి రమేష్, ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాములు, జిల్లా గౌరవాధ్యక్షులు D Venkatramareddy, associate president P Mahesh Kumar, కార్యవర్గ సభ్యులు శెట్టి విజయ్ కుమార్, రామచందర్, వెంకటయ్య, విద్యార్థుల తల్లి తండ్రులు తదితరులు పాల్గొన్నారు.
భావించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన యాలాల మండల ఎంఈఓ రమేష్ సార్ గారు, పిఆర్టీఎస్ వికారాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, అసోసియేట్ అధ్యక్షులు మహేష్ అన్న గారు, అదేవిధంగా జిల్లా మండల కార్యవర్గ సభ్యులందరికీ స్వాగతం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లల్ని మనం ప్రోత్సహించినట్టు అవుతుంది. మనం ప్రైవేట్లో చూస్తున్నాం, డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకు ఆ ఫలితాలు వచ్చిన రోజే ఎంతో ప్రోత్సహించడం జరిగింది ప్రైవేట్ స్కూళ్ళలో. గవర్నమెంట్ స్కూళ్ళలో ఇట్లా వీళ్ళ చేస్తే బాగుంటుందని చెప్పి మన పెద్దలతో డిస్కస్ చేసినామంటే వాళ్ళు ఒప్పుకోవడం చాలా ధన్యవాదాలు. ఈ యొక్క ప్రోగ్రామ్కి చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు. ఈ యొక్క మంచి ఫలితాలు సాధించినటువంటి మన మండలం నుంచి ముగ్గురికి అభినందనలు తెలియజేస్తున్నాం.
10వ తరగతి ఫలితాల్లో ముగ్గురు విద్యార్థులు అగలూరు పాఠశాల నుంచి ప్రతిభ కనబరిచారు కాబట్టి దానికి సభాధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు మహేష్ సార్ గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, మండల విద్యాధికారి వీరన్న సార్ గారు, అదేవిధంగా వెంకటేష్ సార్ గారు, విజయ్ కుమార్ సార్ గారు, రామచంద్ర సార్ గారు, అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ వారు కష్టపడ్డప్పుడు వాళ్ళకు తప్పకుండా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం తల్లిదండ్రులకు, అక్కడ బోధించినటువంటి గురువులకు కూడా ఒక సంతోషం ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులు మంచి ఫలితాలు సాధించినప్పుడే గురువులకు సంతోషం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇంకా ముందు ముందు మంచి ఫలితాలు సాధించి మీరు మంచిగా డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక ఐఏఎస్ ఆఫీసరు అయ్యే విధంగా మీరు కష్టపడితే కాదు అనేది ఏమి ఉండదు. మీరు ఎప్పుడు కూడా రోజు కార్యక్రమాల్లో విద్య గురించి మీరు ఎప్పుడు కూడా ఆలోచించినట్లయితే, మీరు ఒక 10 సంవత్సరాలు కష్టపడ్డట్లయితే మీ జీవితం బాగుపడుతుంది. కాబట్టి మీకు ఈ అవకాశం మంచిగా ఉన్నది కాబట్టి, మీ తెలివి ఉంది కాబట్టి మీరు ఉపయోగించుకుంటారని చెప్పుకుంటూ, ఆ దేవుడు కూడా మీకు మంచి విద్యను అందియాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నేటి పిఆర్టియు టిఎస్ యాదవ మండల శాఖ తరఫున ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ లోపల అత్యున్నత మార్క్స్ వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షులు సోదరుడు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ ఎంఈఓ రమేష్ సార్ గారు, మరియు జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి రాము సార్ గారు, మరియు మండల రాష్ట్ర బాధ్యులు, అదేవిధంగా ఈరోజు అత్యధిక మార్కులు సంపాదించి మేమేం తక్కువ కాదు అన్నిట్లో అని చెప్పి ఎంతో కష్టపడి హైయెస్ట్ మార్క్స్ సంపాదించినటువంటి మనిషి కానీ మిగతా వాళ్ళందరికీ మరియు వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ ప్రోత్సహించడానికి సంఘం తరఫున ఈరోజు కొత్త పొరబడి కొత్త నూతనంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే సంఘము ఉన్నది మీకు అని ఎన్నంటే అని చెప్పి అన్ని విషయాల లోపల, అంతేకాకుండా భవిష్యత్తులో మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళినా కానీ సంఘం తరఫున ఎప్పుడు సహకరిస్తాము, మండల తరఫున సహకారం ఉంటుంది. కాబట్టి ప్రైవేటే ముఖ్యం కాదు, గవర్నమెంట్లో వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కాబట్టి మేము మా యొక్క ప్రోత్సాహం వల్ల మీరు మార్క్స్ సాధించారు. కాబట్టి మున్ముందు ఇంకా మీ భవిష్యత్తు ఇంకా మంచిగా ఉండాలని చెప్పి అందుకు మా సహకారం ఎల్లప్పుడూ మా సహకారం, మీ సహకారం, అందరికీ మా సహకారం ఎప్పటికీ మేము అందిస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.